ఈరోజు మనం శాతవాహన యూనివర్సిటీలో ఉన్నాము. మనతో ఉన్నారు శాతవాహన యూనివర్సిటీ విద్యార్థి, sfi జిల్లా అధ్యక్షులు కాంపెల్లి అరవింద్ గారు. సో యూనివర్సిటీ స్థితిగతులపై, ఇక్కడ ఉన్న వసతులపై, సమస్యలపై తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఈరోజు. చెప్పండి అరవింద్ గారు, శాతవాహన యూనివర్సిటీలో విద్యార్థులు ప్రధానంగా ఎదుర్కొంటున్న సమస్యలు ఏంటి?
ఈరోజు శాతవాహన యూనివర్సిటీకి వచ్చే సమస్యలు అన్న సెల్ఫ్ ఫైనాన్సింగ్ కోర్సులు. ఈ సెల్ఫ్ ఫైనాన్స్ కోర్సుల ద్వారా విద్యార్థులకు వాళ్లకు ఆర్థిక భారం అనేది చాలా జరుగుతుంది. ఈరోజు వారికి ఫీజులు కట్టలేని పరిస్థితుల్లో ఈరోజు ఈ శాతవాహన యూనివర్సిటీలో ఉన్నది. ఇట్లా ఈరోజు విద్యార్థులు ఈ సెల్ఫ్ ఫైనాన్స్ కోర్సుల ద్వారా ఇబ్బంది పడుతున్నారు. దాంతో పాటు ఇక్కడ మేజర్ గా వచ్చింది ఏంటంటే మన satavahana University అనేది ఇది చాలా బస్ స్టాండ్ నుంచి ఇక్కడికి ఒక 5 కిలోమీటర్స్ ఉన్నది. ఈరోజు sfi గా ఇప్పుడే కాదు, గత 7-8 సంవత్సరాల నుంచి కూడా మేము ఏం చెప్తున్నాం అంటే ఇటు ఒక బస్సు అనేది ఏర్పాటు చేయాలని చెప్తున్నాం. ఇది ప్రధానంగా విద్యార్థుల నుంచి ఏర్పాటు వచ్చే క్వశ్చన్ గా ఉన్నది. ఎందుకంటే ఇక్కడ వచ్చి బయట నిల్చుంటే వాళ్ళకి ఆటోలు 50 రూపాయలు 60 రూపాయలు పెట్టి బయటకు వెళ్ళే పరిస్థితి ఉన్నది. అదే ఒక బస్సు ఉంటే బస్సుకు 10 రూపాయలు పెడితే వెళ్ళే పరిస్థితి కూడా ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈరోజు బస్సు ఏర్పాటు చేయాలని చెప్తున్నాం. ఇంకోటి మెయిన్ గా వచ్చేసి ఈరోజు మనకు హాస్టల్ వచ్చిన తర్వాత డీడీ కట్టాలంటే బయటికి వెళ్ళి మనం బ్యాంకులలో కట్టే పరిస్థితి ఏర్పడుతుంది. ఈరోజు బ్యాంకులో వెళ్ళి కట్టాలంటే విద్యార్థులు ఇక్కడ నుంచి కోర్టు కాడికి వెళ్ళి అక్కడ ఉన్న యూనియన్ బ్యాంక్ లో డీడీ తీసుకుని కట్టే పరిస్థితి వస్తుంది. ఈరోజు ఇది satavahana University, ఇది ఒక విద్యా కేంద్రం. ఈ విద్యా కేంద్రంలో అన్ని వస్తువులు ఉండాలి. ఈరోజు ఇక్కడ ఒక మినీ బ్యాంక్ ఏర్పాటు చేయాలి. మినీ బ్యాంక్ ఏర్పాటు చేసి దాని ద్వారా సౌకర్యాలు కల్పించడం ద్వారా విద్యార్థులు ఇక్కడనే డీడీ కట్టి ఇక్కడనే మంచిగా లాభం పొందే అవకాశం ఉంటుంది. దాంతో పాటు మరొకటి ఏంటంటే ఈరోజు అధ్యాపకులకు సంబంధించి కొరత ఉన్నది. ఒక సబ్జెక్ట్ ఉంటే ఆ సబ్జెక్టు సరిపడా అధ్యాపకులు లేరు. ఈరోజు దానికి వ్యక్తులు ఈరోజు క్లాసులు అనేది సందర్భంలో జరగలేని పరిస్థితులు కూడా ఉంటాయి. ఎందుకంటే ఒక విద్యార్థి నైపుణ్యంగా గొప్ప స్థాయి పోవాలంటే చెప్పే ఉపాధ్యాయుడు మంచి ఒక ఉపాధ్యాయుడు ఉంటే సాధ్యమవుతుంది. అలాంటి ఉపాధ్యాయులు లేనప్పుడు విద్యార్థులు ఏ విధంగా ముందుకు పోగలుగుతారు? ఇది చాలా ప్రధానంగా ఈరోజు శాతవాహన యూనివర్సిటీలో కూడా ఈరోజు టీచింగ్ పోస్ట్ అనేది చాలా భర్తీలు ఉన్నాయి. దాన్ని ఖచ్చితంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఏమాత్రం భర్తీ చేయట్లేదు. ఈరోజు కాంట్రాక్ట్ ప్రొఫెసర్లు బోధనే ఇక్కడ జరుగుతుంది. దాన్ని రెగ్యులరైజ్ చేయాల్సిన అవసరం కూడా ఉన్నది. దానికి రాష్ట్ర ప్రభుత్వం ఖచ్చితంగా దానిపై తీసుకోవాలి. ఇంకోటి యూనివర్సిటీలో మేజర్ సమస్యలు వచ్చేసి ఈరోజు చుట్టూ మనకి ఇదొక ప్రాంతం, ఇది ఆ రోడ్లన్నీ నీట్ గానే ఉన్నాయి. కానీ పక్క పొంటి వెళ్తే మొత్తం అరణ్యంలో ఈరోజు మనం చదువుకుంటున్న పరిస్థితి ఏర్పడుతుంది. పాములు, ఈరోజు కొండ చిలువలు, పెద్ద పెద్ద పాములు, ఈరోజు క్రిమి సంహారకాలు, ఈరోజు వర్షాకాలంలో చాలా మంది విద్యార్థులు ఈరోజు నేను చూసిన పరిస్థితుల్లో చాలా మంది విద్యార్థులు వాళ్ళు బయటికి వెళ్ళి చదువుకుంటే వాళ్ళకు ఇక్కడ ఉన్న విద్యార్థులే వాళ్ళకు జ్వరాలు, అనేకంగా దోమలు కాటు, ఇట్లాంటి రకరకాల సమస్యలతో విద్యార్థులు ఇబ్బంది పడుతున్న పరిస్థితి కూడా ఈరోజు మనం ఖచ్చితంగా చూసినాం. కాబట్టి గడ్డి కావచ్చు, ఇవన్నింటిని కూడా క్లీన్ చేయాలి. దాంతో పాటు ఈరోజు అక్కడ ఏదైతే ఉందో మెయిన్ గ్రౌండ్, విద్యార్థులకు ఉండే మెయిన్ గ్రౌండ్ ఉంటుంది. ఆ గ్రౌండ్ కూడా మొత్తం గడ్డితోనే ఎక్కువ పెరిగిపోయింది. దానిపైన కూడా మేము sfi అంతకుముందు సార్ని కూడా కలవడం జరిగింది. దానిపైన పరిష్కారం చేస్తా అని చెప్పారు. కానీ ఇప్పటికి కూడా ఏం రెస్పాన్స్ లేదు. దీనిపైన ఖచ్చితంగా ఈరోజు యూనివర్సిటీ ఉన్నతాధికారులు పరిష్కరించాలని డిమాండ్ చేస్తుంది.
సెల్ఫ్ ఫైనాన్సింగ్ కోర్సులు అంటే వాళ్ళు ఫీజు కట్టుకొని చదువుకోవడం అంటే.
అవును,
ఇప్పుడు రెగ్యులర్ కోర్సు అని అంటే స్కాలర్షిప్ వచ్చేస్తుంది.
స్కాలర్షిప్ ఆధారం
ఇప్పుడు యూనివర్సిటీలో ఎన్ని సెల్ఫ్ ఫైనాన్స్ కోర్సులు ఉన్నాయి, ఎన్ని రెగ్యులర్ కోర్సులు ఉన్నాయి?
ఆర్ట్స్ కి సంబంధించి అన్ని రెగ్యులర్ గా ఉన్నాయి. ఆర్ట్స్ అండ్ ఇట్లా సైన్స్ కి వచ్చేసి మొత్తం అన్ని డిపార్ట్మెంట్లకు సంబంధించి సైన్స్ లో బాటనీ కావచ్చు, కెమిస్ట్రీ కావచ్చు, ఇట్లా సంబంధించిన కోర్సులలో వాళ్ళకి సెల్ఫ్ ఫైనాన్స్ కోర్సులు ఉన్నాయి. ఇది చాలా విద్యార్థులకు ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే ఈ యూనివర్సిటీలో కూడా పేద విద్యార్థులు చదువుకునే విద్యార్థులు ఉంటారు. వాళ్ళకు ఈ సెల్ఫ్ ఫైనాన్స్ కోర్సుల ద్వారా ఆర్థిక భారం అనేది చాలా పెద్ద ఎత్తున జరుగుతుంది. ఇంటికాడ నుంచి వాళ్ళు డబ్బులు పంపించలేని పరిస్థితి ఉంటుంది. వీళ్ళు ఏదో నామమాత్రంగా వీళ్ళు చదువుకునే పరిస్థితుల్లో వీళ్ళు ఏదో పార్ట్ టైం జాబ్ చేసుకుంటూ చదువుకునే విద్యార్థులు కూడా చాలా మంది ఉంటారు. ఈరోజు ఈ సెల్ఫ్ ఫైనాన్స్ కోర్సుల ద్వారా వాళ్ళకు అదనంగా ఫీజులు ఎక్కువ పడే అవకాశం కూడా ఈరోజు యూనివర్సిటీ పెట్టిన ఫీజులు దోపిడీ యూనివర్సిటీ ఏదైతే నిర్ణయిస్తుందో ఆ విధంగా వాళ్ళు కట్టలేని పరిస్థితుల్లో విద్యార్థులు కూడా ఉంటారు. కాబట్టి అలాంటి దాని ద్వారా ఖచ్చితంగా విద్యార్థులు నష్టం జరుగుతుంది. దీనిపైన యూనివర్సిటీ అధికారులు కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, ఈ సెల్ఫ్ ఫైనాన్స్ కోర్సులను తీసేసి రెగ్యులరైజ్ చేయాలని sfi గా డిమాండ్ చేస్తున్నాం.
యూనివర్సిటీ అభివృద్ధి గురించి ఒక పాలక వర్గాన్ని ఏర్పాటు చేశారు. ఈ పాలక వర్గం అనేది ఎంతవరకు అభివృద్ధి చేసింది, దాని పనితీరు ఎలా ఉంది?
అసలు యూనివర్సిటీ అభివృద్ధి కమిటీ అనేది అది ఉన్నా లేకున్నా ఒకటే వ్యవస్థ ఉన్నది. యూనివర్సిటీ అభివృద్ధిలో పూర్తిగా విఫలమయ్యారు. ఈరోజు యూనివర్సిటీకి నిధులు వస్తున్నాయా రావట్లేదా అనేది ఒక పెద్ద విషయం అయితే, యూనివర్సిటీకి వచ్చిన నిధులు ఎక్కడికి వెళ్తున్నాయి? గతంలో ఒక విషయం చెప్పినట్టయితే, గతంలో గ్రౌండ్ కు మినీ గ్రౌండ్ ఏర్పాటు చేసినాం, దానికి బడ్జెట్ కేటాయించినాం, 9 కోట్లు ఏర్పాటు చేసినామని అప్పుడు సంచలనం ఆ రోజు రిలీజ్ చేసి దానిపైన పెద్ద పెద్ద ప్రెస్ మీట్లు పెట్టి దానిపైన చెప్పారు. కానీ ప్రస్తుతం చూసినట్టయితే ఈరోజు గ్రౌండ్ ఎక్కడ పోయింది, అసలు జాగ ఎక్కడ పోయింది, హెలిప్యాడ్ ఏర్పాటు చేస్తారు, ఇట్లాంటివి ఎక్కడ పోయినాయి అనేది ఈరోజు సందర్భంగా నేను sfi డిమాండ్ చేస్తున్నాం.
యూనివర్సిటీకి కేటాయించిన నిధుల ఉపయోగం అనేది పారదర్శకంగా ఉందా?
యూనివర్సిటీల డెవలప్మెంట్ కోసం నిధులకు సంబంధించి అది ఏమాత్రం పారదర్శకంగా లేదు. ఈరోజు యూనివర్సిటీ విద్యార్థులు చాలా మందికి ఈరోజు ఫుడ్ మనకు అందిస్తున్నాం. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం యూనివర్సిటీ నిధుల నుంచి ఈరోజు ఫుడ్ తీసుకోరని చెప్తలేదు. ఎందుకు చెప్తలేదు? ఈరోజు వాళ్ళు వేసే మెస్ ఛార్జీలు, మెస్ బిల్లుల నుంచే మనం కట్టుకునే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఈరోజు మెస్ బిల్లులను పెంచే విధంగా ఈ యూనివర్సిటీ నిధుల నుంచి కూడా తీసుకునే అవకాశం కూడా మనకు ఉంటాయి కదా. కానీ అలాంటి ప్రయత్నం జరగట్లేదు. కాబట్టి ఈరోజు అధికారులు కావచ్చు, ఉన్నతాధికారులు, ప్రముఖులు, ప్రజాప్రతినిధులు కూడా దానిపైన స్పందించి ఈ నిధులు ఎక్కడికి వెళ్తున్నాయి, ఏ విధంగా వెళ్తున్నాయి. ఎందుకంటే ఒక లైబ్రరీ ఉందంటే మీరు అకాడమిక్ చేంజ్ అయిందంటే వాళ్ళకు బుక్స్ అనేవి వస్తున్నాయా లేవా, ఇంకా దానికి సంబంధించిన డెవలప్మెంట్ ఏ విధంగా ఉండాలి, ఇంకా కొత్త కొత్త బుక్స్ తీసుకొచ్చి విద్యార్థులకు గ్రూప్ 1, గ్రూప్ 2 చాలా మంది కాంపిటేటివ్ ప్రిపేర్ అయ్యే విద్యార్థులు ఉంటారు. వాళ్ళకు ఉపయోగపడే విధంగా ఈరోజు కాంటెంపరీ ఇష్యూస్ పైన అట్లాంటివి కూడా తీసుకొచ్చి పెట్టి విద్యార్థులు ఉపయోగపడే విధంగా ఉండాలి. కానీ అలాంటి ప్రయత్నం జరుగుతుందా లేదా అనేది ఖచ్చితంగా ఆశ్చర్యకరంగానే ఉందని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను.
హాస్టల్, మెస్ వీటి పరిస్థితి ఎలా ఉంది యూనివర్సిటీ?
హాస్టల్ మెస్ అనేది అది స్టూడెంట్స్ మేనేజ్మెంట్ హాస్టల్, అంటే స్టూడెంట్ నుంచే నడుస్తుంది. దీనికి సంబంధించి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం పాత్ర కూడా దీంట్లో ఉంటుంది. ఎస్ఎంహెచ్ అంటే ఓన్లీ స్టూడెంట్స్ మీదకే నడవడం కాదు. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం పాత్ర ఎట్లా అంటే, ఈరోజు బడ్జెట్ లో యూనివర్సిటీలకు నిధులను కేటాయించకపోవడం ద్వారా ఈరోజు మనకు వచ్చే 1500 నుంచే ఈరోజు మనం మెనూని ప్రిపేర్ చేసుకుని ఫుడ్ని ఈరోజు మనం తింటున్న పరిస్థితి ఉన్నది. దాంట్లో ఎంత అడ్జస్ట్ అయితే అంతనే మనం యూజ్ చేసుకునే పరిస్థితి. ఇక మిగతా ఏమన్నా ఉంటే మనం ఎక్స్ట్రా పడితే ఇప్పుడు 1500 ఉంటే నెలకు ఒక 2000 బిల్లు అయితే మళ్ళీ 500 రూపాయలు మనం కట్టుకునే పరిస్థితి ఈరోజు విద్యార్థులకు ఏర్పడుతుంది. ఇది సంవత్సరం అయిన తర్వాత నువ్వు మన పీజీ అయిపోయిన తర్వాత బయటికి వెళ్ళిన తర్వాత మనం ఏదైతే 500 500 మొత్తం 10,000 అప్రాక్సిమేట్లీ అయితే ఆ 10,000 మనం పే చేసే అవకాశం విద్యార్థులకు ఇక్కడ నష్టం జరుగుతుంది. అదే గవర్నమెంట్ ఒక 3000 బిల్లులు ఈరోజు మెస్ ఛార్జీలకు విడుదల చేస్తే విద్యార్థులకు నష్టం జరగదు, అది లాభం జరుగుతుంది. ఎందుకంటే ఇప్పుడు పెరుగుతున్న ధరలకు అనుగుణంగా ఈ మెస్ బిల్లులను పెంచాలి. ఈ పెంచడం ద్వారా విద్యార్థులకు ఉపయోగకరంగా ఉంటుందని మేము తెలియజేస్తున్నాం. ఒక యూనివర్సిటీ అభివృద్ధి జరగాలన్నా కానీ అసలు ఒక పాలనా అధికారి ఉంటేనే కదా దీన్ని ప్రక్షాళన చేయడం, దీన్ని ఉన్న సమస్యలను పరిష్కరించడం ఇట్లాంటివి జరుగుతుంది. కానీ మే 21న వీసీల పదవి కాలం ముగిసిన తర్వాత దీనికి ఇప్పటికీ రెగ్యులర్ వీసీ లేరు. ఏదైతే మనకు సంబంధించి అంతకుముందు ఇన్ఛార్జ్ వీసీగా వచ్చిన వాళ్ళు ఉన్నారో వాళ్ళు ఓన్లీ ఒక ఆర్డర్స్ తీసుకొని వచ్చి వెళ్ళిన సందర్భం ఉంది తప్ప ఇక్కడ ఏ విద్యార్థులు సమస్యలతో ఇబ్బంది పడుతున్నారు, విద్యార్థులు ఏ విధంగా ఇబ్బందులు పడుతున్నారు, వాళ్ళకి ఏ పరిష్కారం చేయాలి అనే దానిపైన ఇట్లా లేరు. కాబట్టి ఇక్కడ రెగ్యులర్ వీసీ ఉండాలి. ఆ రెగ్యులర్ వీసీ కూడా ఇక్కడ యూనివర్సిటీ డెవలప్మెంట్ కోసం అయినా పనిచేసే విధంగా ఉండాలి. ఏదో హంగులు ఆర్భాటాలతో వచ్చి ప్రోగ్రామ్ ఇనాగ్రేషన్ చేసుకునే విధంగా ఉండకూడదని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా.
Satavahana University అభివృద్ధి చెందాలంటే మీరు సూచించే సూచనలు ఏంటి?
Satavahana University అభివృద్ధి చెందాలంటే మొదటగా ఇక్కడికి వీసీ అపాయింట్మెంట్ జరగాలి, రెగ్యులర్ వీసీ ఉండాలి, విద్యార్థుల బాగోలు చూసుకోవాలి, వాళ్ళ సమస్యల్ని ఆయన దృష్టికి వచ్చినప్పుడు దాన్ని సానుకూలంగా స్పందించి పరిష్కారం చేయాలి. దాంతోపాటు సెల్ఫ్ ఫైనాన్స్ కోర్సులను ఎత్తివేసి రెగ్యులరైజ్ చేయాలి, విద్యార్థులకు ఉపయోగపడే విధంగా ఈరోజు యూనివర్సిటీ తీసుకోవాలి. దాంతోపాటు ఇంకా ఫుడ్కు సంబంధించి కూడా రాష్ట్ర ప్రభుత్వం దీనిపైన ఖచ్చితంగా సానుకూలంగా ఈరోజు విద్యార్థులకు మెస్ బిల్లు 3000 పెంచాలి. ఈ 3000 పెంచడం ద్వారా వాళ్ళ మెస్లో కూడా మంచి నాణ్యత గల భోజనం అందుతుంది. ఇక్కడ యూనివర్సిటీలో మెయిన్గా ఈ సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యలు పరిష్కరించాలంటే రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు కమిటీలు వేసుకుంటూ కాలయాపన చేయడం కాకుండా యూనివర్సిటీలకు యూనివర్సిటీలో వీసీలు నియమించుకుంటా ఈరోజు యూనివర్సిటీలను కాపాడుకోవాలి. ఎందుకంటే ఈరోజు ఒక విద్యార్థి చైతన్యవంతంగా ముందు పోయి దేశాన్ని అభివృద్ధి బాటలో పయనించాలంటే ఈ యూనివర్సిటీలకు వెళ్ళి అది సాధ్యమవుతుంది. తెచ్చుకున్న తెలంగాణలో ఓయూ కావచ్చు, కేయూ కావచ్చు, టీయూ కావచ్చు, ఎంయూ కావచ్చు, ఎస్యూ కావచ్చు, ఇన్ని యూనివర్సిటీలు ఉన్నాయంటే తెలంగాణ తెచ్చుకున్నది ఎందుకోసం? ఈరోజు విద్యార్థుల పాత్ర ఉన్నది. ఈ విద్యార్థులకు ఇప్పుడు చదువుకునే అప్పటి విద్యార్థుల బలిదానమే ఈరోజు బంగారు తెలంగాణ అని చెప్పుకుంటున్నాం. ఈ విద్యార్థులకు నాణ్యత గల భోజనం లేకుండా, నాణ్యత గల చదువు లేకుండా, నాణ్యత గల అధ్యాపకులు లేకుండా, ఈరోజు సబ్జెక్ట్ చెప్పే సారే లేనప్పుడు విద్యార్థులు ఏ విధంగా చదువుకుంటారు? కాబట్టి ఇలాంటి సమస్యలను ఈరోజు యూనివర్సిటీ అధికారులు, దాంతోపాటు రాష్ట్ర ప్రభుత్వం దీనిపైన స్పందించి ఈరోజు ఇట్లాంటి ఇంటర్వ్యూలు చేస్తున్న మీకు కూడా మేము స్పెషల్గా thanks చెప్తున్నాం. ఎందుకంటే ఈరోజు విద్యార్థుల సమస్యలను వెలికి తీయడంలో ఈరోజు మీలాంటి వాళ్ళు ఉండడం ద్వారా సాధ్యమవుతుంది. ఈరోజు మేము డిమాండ్ చేస్తున్నాం, కోరుతున్నాం, రిక్వెస్ట్ చేస్తున్నాం, శాతవాహన యూనివర్సిటీని అభివృద్ధిని చెందాలన్నా, యూనివర్సిటీ అభివృద్ధి కావాలన్నా, యూనివర్సిటీలను కాపాడుకోవాలన్నా ఈరోజు ప్రజాప్రతినిధులతో, విద్యార్థులతో పాటు ఈరోజు రాజకీయ నాయకులు, అధికారుల పాత్ర ఉంటేనే అది సాధ్యమైతే అని సందర్భంగా తెలియజేస్తూ ఈ ఇంత మంచి విషయాలను కూడా మీరు తెలుసుకొని మాకు చెప్పినందుకు మీకు కూడా మేము ప్రత్యేకంగా sfi కరీంనగర్ జిల్లా కమిటీగా మీకు కూడా మేము కృతజ్ఞతలు తెలుపుతున్నాం.
చూస్తున్నారు కదా, ఈరోజు మనం శాతవాహన యూనివర్సిటీలో విద్యార్థి నాయకుల మనోగతం చూసాం. ఇక్కడ సెల్ఫ్ ఫైనాన్స్ కోర్సుల్ని రెగ్యులర్ కోర్సులుగా మార్చాలని, అదేవిధంగా హాస్టల్ మెస్ ఛార్జీలను పెంచాలని, అంతేకాకుండా రెగ్యులర్ వీసీని నియమించాలని వీళ్ళు ప్రధానంగా డిమాండ్ చేస్తున్నారు. ఇలాంటి నేపథ్యంలో స్థానిక లీడర్లు కానివ్వండి, మంత్రులు కానివ్వండి, అధికారులు కానివ్వండి, తగు విధంగా స్పందించి విద్యార్థుల బంగారు భవిష్యత్తుకు బాట వేయాలని కోరుకుంటున్నాం. మరో ఇంటర్వ్యూతో త్వరలో మేము ముందుంటాం. మీ హరికృష్ణ.